Telangana DSC పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న బీసీ అభ్యర్థులకు BC study circle good news చెప్పింది. ఉద్యోగార్థులకు బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో బుక్ ఫండ్తో పాటు స్టడీ మెటీరియల్ ఖర్చును అందించనున్నట్లు ఒక ప్రకటనలో తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 10,000 మందికి ఈ సాయాన్ని అందించుతున్నారు. ఇందులో 7,000 మందికి ఎస్జిటి అభ్యర్థులకు, 3,000 మంది స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు అందజేయనున్నారు. ఎంపికైన అభ్యర్థులకు 1500 చొప్పున బుక్ ఫండ్, స్టడీ మెటీరియల్ ఖర్చును అందిస్తారు. ఈ సాయం పొందాలనుకునే వారి తల్లిదండ్రుల వార్షిక ఆదాయం 5 లక్షలు మించకూడదు. అకాడమిక్ మెరిట్, రిజర్వేషన్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేయనున్నారు. అర్హులైన అభ్యర్థులు ఏప్రిల్ 5వ తేదీలోగా ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవాలి. అభ్యర్థులకు ఏమైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న ఫోన్ నెంబర్లకు ఫోన్ చేయవచ్చు. ఈ బుక్ ఫండ్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి TSBC DSC 2023 coaching అని టైప్ చేసి క్లిక్ చేయండి. అప్లికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి. ఇక తెలంగాణలో ఇటీవలే 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం మెగా DSC 2024 నోటిఫికేషన్ని విడుదల చేసిన విషయం తెలిసిందే. ఈ డిఎస్సి ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ మార్చి 4వ తేదీన ప్రారంభమైంది. ఏప్రిల్ 2వ తేదీ వరకు ఫీజు చెల్లించి ఏప్రిల్ 3వ తేదీ వరకు ఆన్లైన్లో అప్లికేషన్లు పెట్టుకునే అవకాశాన్ని కల్పించారు. అయితే తాజాగా టెట్ నిర్వహించనున్నట్లు ప్రభుత్వం ప్రకటించడంతో డిఎస్సి దరఖాస్తు గడువును జూన్ 20వ తేదీ వరకు పొడిగించారు. దరఖాస్తు ఫీజు కింద అభ్యర్థులు 1000 రూపాయలు చెల్లించాలి. గత నోటిఫికేషన్లో దరఖాస్తు చేసిన వాళ్ళు ఆయా పోస్టులకు మళ్ళీ కొత్తగా దరఖాస్తులు సమర్పించాల్సిన అవసరం లేదు. గరిష్ట వయోపరిమితిని 45 సంవత్సరాలకు పెంచడం, అదనంగా పోస్టులను చేర్చడంతో దరఖాస్తుల సంఖ్య మరింత పెరుగుతుందని విద్యాశాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక తెలంగాణ టెట్ 2024 అభ్యర్థులు మార్చి 27వ తేదీ నుంచి ఏప్రిల్ 10వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు సమర్పించవచ్చని విద్యాశాఖ తెలిపింది. అయితే మే 20 నుంచి జూన్ 3 వరకు టెట్ పరీక్షలు నిర్వహించనున్నారు. దీంతో పాటు తెలంగాణ DSC 2024 పరీక్షా తేదీలను కూడా విద్యాశాఖ ఖరారు చేసింది. జూలై 17 నుంచి 31 వరకు టీఎస్డిఎస్సి పరీక్షలు నిర్వహించనున్నట్లు ప్రకటించింది.